హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. PRAJA SEVA TELUGU ఛానల్కి స్వాగతం. భారతదేశంలో నివసిస్తున్నటువంటి ఉపాధి హామీ కూలీలందరికీ కూడా భారీ శుభవార్తని నేను మీకు ఈ వీడియోలో తీసుకొని రావడం అయితే జరిగింది. ఈ యొక్క ఉపాధి హామీ పథకంలో భాగంగా ఎవరైతే ఈ మట్టి పనికి వెళ్తున్నారో వెళ్ళేటటువంటి ప్రతి ఒక్కరికి కూడా కేవలం మీరు 20 రూపాయలు సంవత్సరానికి 20 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. మీ పేరు మీద 2 లక్షల రూపాయల ప్రమాద బీమా సౌకర్యాన్ని అయితే కేంద్ర ప్రభుత్వం అయితే తీసుకొని రావడం జరిగింది. ఈ యొక్క పథకాన్ని ఏ విధంగా అప్లికేషన్ చేసుకోవాలి, ఈ పథకంలో ఏ విధంగా మనకి 2 లక్షల రూపాయలు వస్తాయి అనేటటువంటి పూర్తి వివరాలని నేనైతే అందిస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూ చేయండి. మొదటిసారి కనుక మీరు మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాని మీద ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇంకా ఈ వీడియోని కనుక లైక్ చేయనట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి. ఆ తర్వాత వచ్చేటటువంటి హై పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ను కూడా క్లిక్ చేసి హై పాయింట్స్ ఇస్తారు అని చెప్పేసి నేనైతే కోరుతున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్ని నేను మీకోసం అయితే చూపెట్టడం జరుగుతుంది. ఈ యొక్క ఆర్టికల్ ఉద్దేశం ఏమిటి అంటే, ప్రతి సంవత్సరం 100 రోజుల పాటు కరువు పనిని కల్పించినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సమన్వయంతోనైతే ఈ యొక్క ఉపాధి హామీ కూలీలు వర్క్కి వెళ్ళడము, కూలీ డబ్బులు తీసుకోవడం అయితే జరుగుతుంది. అయితే అలాంటి వర్క్ చేసేటప్పుడు గుణపాలతోని పారలతోని ఈ యొక్క పనినైతే చేయడం జరుగుతుంది. ప్రమాదవశాత్తు ఏదైనా కారణంగా ఈ యొక్క గుణపాలు కుచ్చుకొని చనిపోవడం కానివ్వండి, శాశ్వత వైకల్యానికి లోనవ్వడం కానివ్వండి, ఇలాంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ విధంగా జరిగినప్పుడు వారి వద్ద నుండి గవర్నమెంట్ నుండి సహాయం అయితే ఈ యొక్క కూలీలకు ఎటువంటి సహాయం కూడా అందడం లేదు. అక్కడ ఇక్కడ ఒక 10-15 వేల రూపాయల వరకు అయితే సహాయం అందుతుంది అని చెప్పేసి మనకి తెలుస్తుంది. అయితే అది చాలా చిన్న అమౌంట్ కాబట్టి ఒక వ్యక్తి ప్రాణాలని కోల్పోయినా, శాశ్వత వైకల్యానికి గురి అయినా కూడా మినిమం ఒక 2 లక్షల రూపాయలన్నా ఆ యొక్క కుటుంబానికి ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు ఇవ్వాలి అని చెప్పేసి అందులో భాగంగా PMSBY అనేటటువంటి పథకం, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అనేటటువంటి పథకాన్ని కేంద్ర ప్రభుత్వం అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఈ పథకంలో భాగంగా 18 సంవత్సరాలు నిండినటువంటి ప్రతి కూలీ, 70 సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి కూలీ కూడా ఈ పథకానికి అర్హులే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూస్తున్నటువంటి ఉపాధి హామీ కూలీలు ఎవరైతే ఉన్నారో ఎస్ అని చెప్పేసి కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మీరు దీన్నైతే అప్లికేషన్ చేసుకోండి. అప్లికేషన్ వివరాలని మనం ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ బ్యాంక్లో ఖాతా ఉన్నా కూడా సరిపోతుంది, లేదు అంటే పోస్ట్ ఆఫీస్లో మీకు ఖాతా ఉన్నా కూడా సరిపోతుంది. మీరు అక్కడికి వెళ్ళి మీ అకౌంట్కి ఒక ఫామ్ ఇస్తారు, ప్రధానమంత్రి సురక్ష బీమా యోజన అని చెప్పేసి చెప్పినట్టయితే దాన్ని ఫిల్ చేసి ఇచ్చినట్టయితే ప్రతి సంవత్సరం 20 రూపాయల ప్రీమియం అనేది కట్టవడం జరుగుతుంది. ఆ తర్వాత నుండి మీకు ఈ యొక్క స్కీమ్ అనేది ఇంప్లిమెంటేషన్ జరుగుతుంది అని చెప్పేసి మనకి తెలుస్తుంది. ఈ 2 లక్షల రూపాయలు ఏ విధంగా వస్తాయి అంటే వ్యక్తి పని చేసేటప్పుడు, పనికి వెళ్ళినప్పుడు ఆ కూలీ అనేది శాశ్వత వైకల్యానికి లోనైనా లేదా చనిపోయినా కూడా ఈ డబ్బులైతే వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. చాలామంది ప్రజలకి ఈ యొక్క స్కీమ్ గురించి తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేసి మీకు తెలిసినటువంటి ఉపాధి హామీ కూలీలకు కానివ్వండి, మీ మిత్రులకు కానివ్వండి, మీ ఫ్రెండ్స్కి కానివ్వండి, మీ రిలేటివ్స్కి కానివ్వండి ఈ వీడియోని షేర్ చేస్తారు అని చెప్పేసి నేనైతే కోరుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you very much.